కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వంలో ఈ కమిటీ ఏర్పడబోతోంది. సభ్యులుగా న్యాయ, గిరిజన, సామాజిక, హోంశాఖల కార్యదర్శులుంటారు. ఈ నెల 22న కమిటీ తొలి సమావేశం జరుగుతుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. సో కమిటీ ఏర్పాటు చేస్తామని తెలంగాణ ఎన్నికల్లో హామీ ఇచ్చిన మోదీ ఆ హామీ మేరకు కమిటీని ఏర్పాటు చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎస్సీ వర్గీకరణపై ఇప్పటికే 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటుకు సుప్రీం అంగీకారం తెలిపింది. సుప్రీం నిర్ణయం నేపథ్యంలో కేంద్రం కమిటీని వేయడం ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. కమిటీకి సంబంధించిన మరింత సమాచారం అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మహాత్మా.
ప్రధానమంత్రి ఇచ్చిన మాట మేరకు, ఇచ్చిన హామీ మేరకు ఈ కమిటీ ఏర్పాటైంది. మొత్తం 5 సభ్యులు ఇందులో ఉంటారు. అందులో కేబినెట్ సెక్రటరీ రాజీవ్ గౌబా ఈ కమిటీకి నేతృత్వం వహిస్తారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి, సామాజిక న్యాయ శాఖ, గిరిజన శాఖ,
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
న్యాయశాఖ, ఈ 4 విభాగాల శాఖల కార్యదర్శులు ఇందులో సభ్యులుగా ఉంటారు. ఈ 5 సభ్యుల కమిటీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి, అలాగే రాజ్యాంగపరంగా ఉన్న ఇబ్బందుల గురించి, వీటన్నిటి గురించి అధ్యయనం జరిపి ఒక నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి సమర్పిస్తుంది. దాన్ని బేస్ చేసుకుని కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని సుప్రీంకోర్టులో వెల్లడించాల్సి ఉంటుంది. సో ఆ నేపథ్యంలో సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ఆల్రెడీ దీని మీద 7 సభ్యులతో ఒక రాజ్యాంగ ధర్మాసనాన్ని కూడా ఏర్పాటు చేసిన విషయం మనకు తెలిసిందే. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ డిమాండ్ చాలా కాలంగా ఉంది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఈ ఎస్సీ వర్గీకరణ లేకపోవడం కారణంగా అనేక రకాల ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వర్గీకరణ అంటే ఎస్సీ రిజర్వేషన్ల ప్రయోజనాలు కేవలం ఎస్సీలో ఉన్న 1-2 సామాజిక వర్గాలకు మాత్రమే దక్కుతుంది. మిగతా సామాజిక వర్గాలు ఆ రిజర్వేషన్ ఫలాలను అందుకోలేకపోతున్నామంటూ చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. అందులో భాగంగానే తెలుగు రాష్ట్రాల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పేరుతో ఒక ఉద్యమమే జరిగింది. తమకు వర్గీకరణ చేపట్టాలి, తద్వారా మాదిగలకు తగిన వాటా రిజర్వేషన్లు పొందాలి అన్న ఉద్దేశంతో ఎంఆర్పిఎస్ ఆవిర్భవించి ఉద్యమం చేస్తున్న విషయం తెలిసిందే. ప్రధానమంత్రి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్న సమయంలో ఎంఆర్పిఎస్ ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నప్పుడు వర్గీకరణకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతుంది అని ప్రకటించారు. ఆ ప్రకటించిన నేపథ్యంలోనే వెంటనే ఒక కమిటీని ఏర్పాటు చేయాల్సిందిగా సూచించారు. ఇప్పుడు ఆ కమిటీ ఏర్పాటైంది. ప్రభుత్వ పరంగా ఈ కమిటీ ఏమేం చేయాల్సి ఉంటుంది, ఏమేమి చిక్కులున్నాయి, వాటికి ఏమైనా పార్లమెంట్లో చట్ట సవరణ చేసి ఆ చిక్కుముడుల్ని విప్పాల్సి ఉంటుందా, ఇవన్నీ కూడా చేయడం కోసం ఈ కమిటీ మొత్తంగా పూర్తి స్థాయిలో అధ్యయనం జరిపి ఒక నివేదికను అందిస్తుంది. దాన్ని బేస్ చేసుకుని అటు పార్లమెంట్లో చేయాల్సిన చట్ట సవరణలు చేస్తారు. And at the same time supreme court కూడా ప్రభుత్వ వైఖరి ఇది అంటూ ఒక అఫిడవిట్ని దాఖలు చేసే అవకాశం ఉంది.